హాయ్ అండి, వీడియోని ప్లీజ్ లైక్ చేయండి. మొదటిసారి నా ఛానల్ని ఎవరైతే చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. అండ్ లైక్ ఎందుకు అంటే మీరు ఒక్క లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్ అవుతుంది అండ్ వీడియో ఇంకొంతమంది ముందుకైతే చేరుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేను లైక్ చేయమంటున్నాను. సో నా ఈ కొత్త బిగ్ బాస్ జర్నీని ముందుకు తీసుకెళ్తారనేది అనుకుంటున్నాను. కొత్త ఏం లేదు, ఇంతకుముందు కూడా చేశాను, కాకపోతే ఛానల్స్ అన్నీ ఎగిరిపోయినాయి అనమాట. సో అంటే వ్యూస్ రాలేదు, కొంచెం డిలీట్ చేసిన ఒక 3-4 సంవత్సరాలు చేస్తూనే ఉన్నాను, ముందుకు వెళ్ళట్లేదు. కనీసం ఈసారి నాకు కొంచెం గట్టిగా ట్రై చేద్దామని అనుకుంటున్నా. సో ప్రయత్నంలో తప్పు లేదు కదండి, గివప్ ఇవ్వకుండా ముందుకెళ్తే ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుందనే నమ్మకంతో మళ్ళీ ఇలా కొత్తగా స్టార్ట్ చేసిన అనమాట. సో మీరందరూ నన్ను ఆశీర్వదించి నా ఛానల్ ముందు తీసుకెళ్తారని అయితే కోరుకుంటున్నాను. ఒకరోజు నిద్ర వస్తుంది, ఒకరోజు యాక్టివ్గా ఉంటున్నాను, కానీ ఎక్కడికి వెళ్ళి అయితే వీడియో చేస్తున్నా. సో ఏమైనా పాయింట్స్ రాంగ్గా మాట్లాడితే I'm very sorry. నేనేం రాంగ్గా మాట్లాడడం లేదు, చూసుకొని అన్నీ చెప్తున్నాను, నాకు అనిపించి చెప్తున్నాను, తప్పుగా అయితే ఏం మాట్లాడడం లేదు. కాకపోతే పేర్లు పలకడంలో కానీ మర్చిపోతున్నా కదా అప్పుడప్పుడు కొన్ని పేర్లు, సో వాటి గురించి చెప్తున్నా. సో ఈరోజు ఎపిసోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది, సాంగ్ వచ్చింది. అండ్ గేమ్ మాత్రం ఇర్రగదీసిర్రా బాబు అనిపించింది అనమాట. ఏమన్నా ఉందా అంటే, ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్షిప్లో మోసాలు ఉంటాయా అంటే ఉంటాయండి బాబో. ఈరోజు బిగ్ బాస్ హౌస్లోనే చూసిన ప్రత్యక్షంగా ఫ్రెండ్ ఫ్రెండ్ అని ఒక ట్యాగ్ వేసుకొని తిరుగుతారు, కానీ మోసం ఎలా చేయాలో నాకైతే ఈరోజు అర్థమైపోయింది. అంటే ఎట్లా మోసం చేస్తారనేది అర్థమైపోయింది అనమాట. అండ్ ఒక అమ్మాయి గురించి ఒక ఫ్రెండ్ని కూడా ఎట్లా మోసం చేస్తారని కూడా అర్థమైపోయింది. మామూలుగా అమ్మాయిలు ఎందుకురా ఇట్లా తిడతారు అనవసరంగా అనుకునేదాన్ని నేను, కానీ ఈరోజు అర్థమైపోయింది. ఒక అమ్మాయి చెప్తే అమ్మాయి గురించి ఒక దోస్తుని మోసం చేస్తాడు, అది ముందు నుంచి సపోర్ట్ చేసిన వాడిని మోసం చేస్తారా, కామనర్గా వచ్చిన వాళ్ళు అని కొంచెం ఫీలింగ్ వచ్చింది. అదే మన కళ్యాణ్ గురించి సోల్జర్ ఏమన్నా ఆడుతున్నాడా గేము, ఏమన్నా ఆడుతున్నాడా గేము, నాకైతే తెగ నచ్చేసింది తెలుసా. అసలు ఎంత బాగా గేమ్ ఆడుతున్నాడంటే ఎఫర్ట్స్ చాలా బాగా పెడుతున్నాడు. అండ్ ప్రియా ఎలిమినేషన్ అయినప్పటి నుంచి మాత్రం చాలా బాగా తన ఏదైతే స్టామినా ఉందో, ఏదైతే గేమ్ ఉందో అంతా చూపిస్తున్నాడు అనమాట. కానీ చాలా బాధేసింది నాకు ఈరోజు. హార్ట్ నిజంగా బ్రేక్ అయిందిరా బాబో అనిపించింది. ఏడ్చిండు, మస్తు ఏడ్చిండు, మస్తు బాధపడ్డాడు. ఎందుకంటే ఫ్రెండ్సే మోసం చేసి ఎట్లా ఉంటుంది చెప్పండి. మనతో పాటు తిరుగుతూ తిరుగుతూ తోక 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 ఎంబడి తిరుగుతారు కదా, అట్లా అట్లా తిరుగుతూ తిరుగుతూ మన వెనకాలనే తిరుగుతూ మనల్నే మోసం చేస్తే ఎంత బాధ ఉంటుంది చెప్పండి. అసలు నచ్చలేదు నాకు అసలు. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే శ్రీజ స్టాండింగ్ బాగుంది కళ్యాణ్ విషయంలో, నాకు చాలా నచ్చిందనమాట. శ్రీజ సపోర్టింగ్ కానీ, శ్రీజ కళ్యాణ్ గురించి తీసుకున్న స్టాండ్ కానీ ఏదైతే ఉందో అది నిజంగా చాలా చాలా సూపర్. గేమ్ కూడా శ్రీజ చాలా బాగా ఆడుతుంది, చాలా బాగా ఇచ్చి పడేస్తుంది. బయట చాలా మంది కొంచెం బ్యాడ్గా అనుకుంటున్నారు వెళ్ళిపోతే బాగుండని. నేనైతే గట్టిగా అనుకుంటున్నా శ్రీజ ఉండాలి, టాప్ 5 దాకా ఉండాలి, ఆ పిల్ల ఆడుతుంది. ఎందుకంటే కామనర్స్ నుంచి అందరు వెళ్ళిపోతే ఎట్లా చెప్పండి. ఆల్రెడీ ఒక అమ్మాయి వెళ్ళిపోయింది. అలాగే ఆయన పేరు ఏం పేరు మర్చిపోయినా, మనీష్ మర్యాద ఆయన వెళ్ళిపోయిండు. కామనర్స్లో ఆల్రెడీ ఇద్దరు వెళ్ళిపోయారు, నలుగురు మిగిలిన నలుగురులో చక్కగా ఎవరైనా ఉన్నారా అంటే అది లేదు. గుండె అంకులేమో అది మన మాస్క్ మ్యాన్ ఏమో ఎవరితో మంచిగా ఉంటాడో తెలియదు, ఎవరితో చెడ్డగా ఉంటాడో తెలియదు, ఎప్పుడూ ఒకటే ఫేస్ సీరియస్నెస్. అండ్ అప్పుడప్పుడు కొంచెం కామెడీ చేస్తున్నాడు. అండ్ మర్చిపోయిన కామనర్స్లో ఇంకొకరు యాడ్ అయ్యారు, దివ్య. సో దివ్య కూడా చాలా మంచిగా గేమ్ ఆడుతుంది, కానీ కొంచెం తెలివి చూపిస్తుంది అనమాట. సో ఎవరితో ఉంటే గేమ్ ఎలా ఉంటుంది, ఎవరితో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తే గేమ్ ఎలా ముందుకెళ్తుంది, ఎవరితో ఎక్కువసేపు నేను కాంటాక్ట్ ఉంటే నేను ఎక్కడి వరకు వెళ్ళగలుగుతాను, నాకు కొంచెం స్టామినా చూపిస్తుందేమో అనిపిస్తుంది నాకు. అండ్ ఇంకా మన డెమోన్ అయితే ఎప్పుడు ఏదో ఒకటి సొల్లు వేషాలు వేసుకుంటే నాకు అస్సలు నచ్చట్లేదు. ఈరోజు కళ్యాణ్జీకి ఆయన చేసిన అన్ఫేర్ ఎలిమినేషన్ నాకు నిజంగా డెమోన్ చూస్తుంటే డమాలే, నిజంగా డెమోన్ కాదు డమాల్ పవన్ వల్లే పవన్ కళ్యాణ్కి ఇట్లా అయిపోయింది ఈరోజు. నమ్మించి మోసం చేసింది ఈ అమ్మాయి. ఏం మోసం చేసినా అని ఏమని అంటుంది రీతు. రీతు ఫస్ట్ నుంచి కొంచెం తిక్క తిక్కగానే ఉంది. అండ్ ఈ మధ్యన గేమ్ పరంగా మంచిగా ఆడుతుంది అనుకున్న టైంకి మళ్ళీ తిట్లు తినే స్టేజ్కి వెళ్ళిపోయింది అనమాట. సో అందుకే ఎప్పుడు ఒకటేలాగా ఉండాలి. అప్పుడు ఏదైనా చేంజింగ్ వచ్చిందనుకో చేంజింగ్ పరంగానైనా మంచిగా ఉండాలి, లేదు అంటే ఇట్లా తిక్క తిక్క వేషాలు వేస్తే ఎప్పుడు గిట్లనే ఉంటుంది, తిట్లు పడేటోళ్ళకి ఎప్పుడు గిట్లనే ఉంటుంది అనమాట. సో గేమ్ పరంగా దేని గురించి మాట్లాడుతున్నానంటే ఎపిసోడ్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా హౌస్లో దొంగతనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. వామ్మో సంజన గారు తిట్టద్దు, నిజంగా తన కంటెంట్ గురించి చేస్తుంది అందరికీ తెలిసింది. కానీ ఈ దొంగతనం కాకుండా ఇంకేదైనా ట్రై చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె గేమ్ ఆడలేని సిచ్యువేషన్లో గేమ్ పరంగా తను యాక్టివ్గా లేదు అనుకున్న టైంకి హౌస్లో అందరికీ చాలా ఇరిటేట్ తెప్పిస్తుంది, అబ్బా కోపం తెప్పిస్తుంది, చాలా హీట్ ఆఫ్ the moment వచ్చినట్టుగా చేస్తుంది వాళ్ళకందరికీ, పిచ్చి లేపుతుంది అనమాట దొంగతనాలు చేసి. ఇప్పుడు గుడ్లు అందరికీ ఇష్టం, అందరికీ కొంచెం స్టామినా కావాలి, ప్రోటీన్ కావాలని చెప్పేసి గుడ్లు తిందామని చెప్పేసి అనుకుంటారు. అయితే బాయిల్ ఎగ్స్ అయితే చేసిరనమాట. బాయిల్ ఎగ్స్ అయిపోయిన తర్వాత ఆమె గుడ్డు ఆమె తింటుంది. సరే తినేది సరిగా తినొచ్చు కదా, ఇమ్ము నువ్వు తింటావా అన్నది. సో నాకు వద్దు మమ్మీ నువ్వే తిను అని చెప్పేసి ఇమ్మానుయేల్ అన్నాడు. అన్నం తినేటప్పుడు తింటాను, సరే నా గుడ్డు నేను తింటున్నాను అని చెప్పేసి ఈమె అనేసింది. అండ్ ఫ్లోరా గారు సపోర్ట్ తీసుకుంది, మీరు ఏదైనా సరే చేయండి కానీ నేను ఇన్వాల్వ్ కాను అని చెప్పింది. ఎందుకు ఆల్రెడీ శ్రీజ చెప్పేసింది ఫ్లోరాకి, తనని చేయమని చెప్పండి మీరు అట్లా వేయకండి అని చెప్పేసి. సో కొంచెం విన్నట్టే అనిపించింది. సో దొంగతనం ఇంకా ఫ్లోరా దొంగతనం చేస్తావంటే లేదు నేను చేయను అని చెప్పేసింది. ఇంకా నిర్మోహమాటంగా ఈమె చేసేసింది అనమాట దొంగతనం. అయితే గుడ్డు తిన్నది. ఆ గుడ్డు తినేటప్పుడు నాకు నిజంగా చెప్తున్నా భయం వేసింది ఫస్ట్. ఎందుకంటే ఒక గుడ్డు తిన్నామనుకోండి కొంచెం అది ఎల్లో ఉంటుంది కదా, గుడ్డు సొన ఉడకబెట్టిన ఎల్లో ఉంటుంది కదా, ఎల్లో కలర్ తింటా ఉంటే నోరు అంతా చుట్టుకోపోతుంది అనమాట. ఆ చుట్టుకుపోయినప్పుడు కొంచెం వాటర్ తాగాలనిపిస్తుంది. లేదంటే ఎల్లో తినేటప్పుడు నాకు సపరేట్గా తినడం అస్సలు ఇష్టం ఉండదు. దాని మీద ఉప్పు కారం చల్లుకొని తినాలి, లేదంటే తిన్నాక వాటర్ తాగాలి.
ఈమె ఏం చేసింది? నీళ్ళు తాగిందో లేదో నేను చూడలేను అబ్బా, నిజంగా చెప్తున్నా. చూస్తే మీరు చూసిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి. గుడ్లు రప్ప రప్ప తింటుంది. అసలు గుడ్లు ఎట్లా తీసుకెళ్ళిందో తెలుసా? స్టోర్ రూమ్లోకి వెళ్ళింది. మళ్ళీ బాస్కెట్లో బట్టలు వేసుకొని ఆ బట్టల కింద గుడ్డు దాపెట్టుకొని ఒక గుడ్డు తినేసింది ఈడ. మరి ఆ సోఫాలో సుమన్ శెట్టి గారు ఉన్నారు, భరణి గారు ఉన్నారు, దివ్య ఉంది, రాము ఉన్నాడు, వీళ్ళందరూ ఇక్కడ మరి అండ్ ఈయనెవరు మాస్క్ మ్యాన్ కూడా ఉన్నాడు. చూస్తలే అసలు. సోఫాలో అందరూ కూర్చున్నారు, వెనకాల కిచెన్లో గుడ్లు తీసుకొని పోతూనే ఉంది. ఎవ్వరు చూడలే. అంత మంచిగా దొంగతనం చేస్తుంది. అంత మంచిగా ఇట్లా ఇంకా ఇట్లా కనీసం ఒక్క లుక్ వేస్తుంటే ఈజీగా దొరికిపోయేది, అస్సలు దొరకలేదన్నమాట. ఇంకా బాస్కెట్లో గుడ్లను తీసుకొని స్టోర్ రూమ్కి వెళ్ళిపోయింది. స్టోర్ రూమ్లో తిందిరా బాబోయ్, గుడ్లు తింటూనే ఉంది. నాకు మాత్రం నిజంగా అయ్యో గొంతు ఇరుకుతుందేమో, ఏమన్నా అవుతుందేమో అనిపించింది నిజంగా. గొంతులు ఇరుకుతుందేమో, ఏమన్నా అవుతుందేమో అనిపించింది. సో వాటర్ తాగుతుంటే బాగుండేమో అని కూడా అనిపించింది. ఇంకా తనైతే వాటర్ తాగలేదు కానీ గుడ్లు తిన్న తర్వాత కాసేపు మళ్ళీ వచ్చి ఇమానుయల్ జుట్టేస్తాడు సంజన గారికి. అండ్ అందరు అన్నం తిందాం అనుకున్న టైంకి గుడ్లు ఉండే. బౌల్ వేసిన ప్లేట్ అట్లనే ఉంటుంది, కింద ప్లేట్ మీద ప్లేట్ ఉంటుంది, కానీ మధ్యలో గుడ్లు ఉండేవి. ఫసక్ ఎవరో దొంగతనం చేసిరని చెప్పేసి ఆల్రెడీ అనుకుంటారు. అందరికీ సంజన గారి మీదనే డౌట్ వస్తుంది. కానీ సంజన గారు ఈ దొంగతనం కాకుండా ఇంకేదైనా కంటెంట్ క్రియేట్ చేస్తే ఇంకా బాగుంటుందేమో అనిపిస్తుంది. అండ్ ఈ దొంగతనం కూడా కంటెంట్ కోసమే చేసింది, కంటెంటే ఇచ్చింది, అందరికీ కోపం తెప్పించింది. కానీ అక్కడ అర్థమైపోతుంది ఈమె చేసింది అనేది, ఈమె చెయ్యలేదు అనేటట్టుగా ఉండాలి అని నేను అనుకుంటున్నా. అండ్ అక్కడ ఉన్న వాళ్ళు అంటారు, భరణి గారు అంటారు, నాకు కోపం వస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను అన్నట్టుగా చెప్తాడనమాట. అండ్ బిగ్ బాస్కి ఈమె చెప్తుంది, బిగ్ బాస్ దొంగల జాగ్రత్త, చిన్నది ఏదైనా చిన్న బ్యాడ్ ఏమంటారు బ్యాండేజా, సారీ బ్యాచ్ వేయండి, పెద్దగా ఉంటే నాకు మళ్ళీ ఎఫెక్ట్ వస్తుంది అని అంటదనమాట. దొంగలున్నారు జాగ్రత్త అని బిగ్ బాస్ చెప్పిండు కదా, ఆ నాగార్జున సార్ వచ్చిన తర్వాత అది వేయించాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఇక్కడ సంజన గారు అండ్ తనుజ గారు అండ్ రీతు అనుకుంటారనమాట. అందరికి కోపం వస్తుంది. ఇంకా ఈ దొంగతనం ఏందో అసలు చిరాకు దొబ్బుతుంది అనమాట అందరికీ. ఇంకా దాని తర్వాత ఆ దొంగతనం అయిపోయిన తర్వాత టాస్క్ ఏంటి అంటే కంటెండర్గా ఆల్రెడీ నలుగురు సెలెక్ట్ అయ్యారు కదా. ఆ నలుగురు ఎవరెవరు ఉన్నారు? రాము, ఇమ్ము అదే ఇమాన్యుయల్ అండ్ పవన్ కళ్యాణ్, రీతు. ఈ నలుగురిట్లో ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి చూడండి. అండ్ రాము రీతుకే జరిగింది గేమ్. ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అబ్బాయిలు ఈ అమ్మాయి ఉన్నప్పుడు జరగలేదు గేమ్. అండ్ ఏం జరిగిందంటే ఇక్కడేనండి డమాల్ పవన్ నిజంగా రీతు మాయలో పడిపోయిన, పూర్తిగా పడిపోయిన. జెన్యున్ లవ్ కాదు, ఎఫెక్షన్ కాదు, రిలేషన్ కాదు, ఏమీ లేదు. మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళు ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఒక ప్లాట్ఫామ్ మీకు వచ్చిన తర్వాత గేమ్ పరంగా ఏంటి అనేది కరెక్ట్గా చూసుకోవాలి. ఎవరి గురించో ఇంకొక అన్యాయం చేయడం ఏంది నాకు అస్సలు నచ్చలేదు. పవన్ కళ్యాణ్ నిజంగా ఈ విధంగా గేమ్ ఆడితే మాత్రం పర్ఫెక్ట్గా టాప్ 1లోనే ఉంటాడు. అండ్ ఈ ఏమంటారు, ఈ ఫ్రెండ్షిప్ నుంచి కొంచెం ఈమె వీళ్ళు ఈయన బయట ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకు నిజంగా. ఈరోజు పాయింట్స్ చాలా మంచిగా ఉన్నాయి, మంచి మంచి పాయింట్స్ మంచిగా మాట్లాడుకోవాలనిపిస్తుంది నిజంగా. నాకు కూడా ఇట్లా పాయింట్స్ ఉంటే నిద్ర రాదు. పాయింట్స్ లేకుండా సోదిగా ఉందనుకోండి నాకు కూడా టక్క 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 కూరుకొస్తూనే ఉంటుంది అనమాట. అయితే వీళ్ళు నలుగురు ఉన్నారనమాట. బిగ్ బాస్ ఏం చేస్తాడు, ఒక సెటప్ అరేంజ్ చేస్తాడు. సెటప్ అది చత్తిరి ఉంటుంది, నేను చత్తిరి అనే చెప్తా నా భాషలో. అయితే కింద బాక్స్ ఉంటుంది ఒకటి, ఆ బాక్స్ తీసుకెళ్ళి అవతల సైడ్ ఇవతల సైడ్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఎవరైతే ఉంటారో అక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరి బాక్స్లో ఎవరి లైన్లో వాళ్ళు ఈ బాక్స్ని తీసుకెళ్ళి పెడితే వాళ్ళు విన్నింగ్ అనమాట. అయితే వాళ్ళు ఆ బాక్స్ని తీసుకెళ్ళి పెట్టకపోతే కనుక ఇప్పుడు ఎవరైతే గంట ఉంటుంది అక్కడ, ఆ గంటను ఎవరైతే ఫస్ట్ ముట్టుకుంటారో గంట కొట్టిన తర్వాత అక్కడ వర్షం వస్తుంది. వర్షం దగ్గర బిగ్ బాస్ సాంగ్ వేస్తాడు. ఆ నీళ్ళ ఆ వానలు తడుచుకుంటూ వీళ్ళు డ్యాన్స్ వేస్తూ ఉండాలి. డ్యాన్స్ అయిపోయినాకల్లా అప్పుడు డ్యాన్స్ అయిపోయే లోపు వాళ్ళ బాక్స్ తీసుకెళ్ళి బాక్స్లో పెట్టిరనుకో విన్నింగ్, లేదు పెట్టలేరనుకో ఎవరైతే ఈ డ్యాన్స్ ఆడిర్రో వాళ్ళు ఒకరిని ఎలిమినేట్ చేయాలన్నమాట. సో అప్పుడు ఫస్ట్ ఎవరు వస్తారు, డెమోన్ వస్తాడు. అది డమాల్ పవనే, ఈ డెమోన్ పవన్ కాదు, ఈ డమాల్ పవన్ వస్తాడు. డమాల్ పవన్ వచ్చి ఏం చేస్తాడు, కళ్యాణ్ తీసేస్తాడు. నేను షాక్ అయిపోయాను రా బాబోయ్ నిజంగా. కళ్యాణ్ ఎట్లా తీసేస్తావు అసలు? ఫస్ట్ డిస్కషన్ జరుగుతుంది అనమాట. డిస్కషన్ ఏం జరుగుతుంది, నాకు సపోర్ట్ చేయండి నాకు సపోర్ట్ చేయండి అందరూ అనుకుంటారు. శ్రీజ అయితే ఖచ్చితంగా పవన్కే సపోర్ట్ చేస్తానని చెప్పేస్తుంది. అండ్ తర్వాత సిచ్యువేషన్ బట్టి నాకు సంబంధించింది అన్నట్టుగా శ్రీజ చెప్తుంది అనమాట. అయితే నువ్వు రీతుకు సపోర్ట్ చేస్తావా అని చెప్పేసి డమాల్ పవన్ అంటాడు. అంటే డమాల్ పవన్ కోసం కెప్టెన్ కావాలని చెప్పేసి సపోర్ట్ చేసింది కదా బిడ్డ రీతు, అందుకే నేను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నాడు. ఆయన ఎఫెక్షన్ కూడా బాగా కుదిరిందంట చెప్పిండు ఇంతకుముందు, నేను లైవ్ చేసిన కొంచెం సేపు. హౌస్లో ఎఫెక్షన్ బాగా కుదిరిందంట వీడితోటి, అందుకని చెప్పేసి అట్లా. అండ్ ఇంకా డిస్కషన్ చేసిన తర్వాత శ్రీజ చెప్పేసింది, ఎవరు నా ఇష్టం నేను ఎవరికైనా చేస్తాను అన్నట్టుగా, అంటే సిచ్యువేషన్ బట్టి అన్నట్టుగా అనుకుంది. అయితే రీతుని తీసేస్తానైతే ఏం చెప్పలేక డైరెక్ట్గా, నువ్వు ఎట్లా నువ్వు డెమోన్ పవన్ని తీసేస్తావు డమాల్, నాకు అర్థం కాదు, నాకు అస్సలు నచ్చలేదు అసలు. అయితే ఇక గంట కొడతాడు. మళ్ళీ ఎట్లా ఉరుకొచ్చింది తెలుసా, సంచాలక ఎవరు అనుకుంటున్నావు, తనుజ. అబ్బో ఈమె అసలు నాకు నిజంగా కోపం వస్తుంది ఈ మధ్యన మేము చూస్తూ ఉంటే. స్టార్టింగ్లో ఏదో నానా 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 అనుకుంటే నచ్చింది, కానీ నానా నానా అంటే కాదు బిగ్ బాస్ హౌస్లో. జెన్యున్గా ఉండాలి, గేమ్ ఆడాలి, ఫేర్ సంచాలకగా ఉండాలి, అన్ఫేర్ సంచాలక అస్సలు ఉండకూడదు. అండ్ ఫేక్గా అస్సలు ఉండకూడదు. అండ్ డమాల్ పవన్ పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు ఎవరిని తోసుకోవద్దు అన్నప్పుడు ఈ డమాల్ పవన్ పరిగెత్తుకుంటూ ఇలా శ్రీజను దోసేసిండు. శ్రీజ ముందుకు రావద్దు అని చెప్పి శ్రీజను దోసేసి ఇలా ఇలా రాలేడు ఆయన, ఇలా తోసేసుకుంటూ ఉరికిండు. తను మళ్ళీ యాక్టింగ్ చేపిస్తున్నాడు ఇలా ఇలా. నాకు అస్సలు నచ్చలేదు. అండ్ తనుజ ఉంటుంది, ఇప్పుడు ఎవరు అడిగారు మిమ్మల్ని యాక్టింగ్ చేయమని, ఎక్స్ట్రా చేయకండి అంట, సరిగా మాట్లాడితే బాగుంటుందేమో అనిపిస్తుంది. నాకు కోపం వచ్చింది అట్లాగా. ఏంటక్క అని చెప్పి శ్రీజ అన్నదనమాట. ఇంకా శ్రీజ ఏం చేసింది, ఇంకా కోపం వచ్చేసింది. అప్పటికి శ్రీజ మాట్లాడుతూనే ఉంది లేండి. ఇక తర్వాత ఈయన వచ్చి నేను కళ్యాణ్ తీసేద్దాం అనుకుంటున్నా అని చెప్పేసి అంటాడు. నాకైతే నిజంగా మస్తు కోపం వచ్చింది. పాపం మనోడికి ఏడుపు వచ్చేసింది, మస్తు బాధపడ్డాడు. అండ్ శ్రీజ నేను నిన్ను క్యాప్టెన్ చేస్తారా, నువ్వు ఏడవకురా అని చెప్పి శ్రీజ వచ్చి చెప్తుంది, స్టాండ్ తీసుకుంటుంది. మస్తు బాధ అనిపించింది అసలు నిజంగా. కళ్యాణ్ తీసేయకుండా ఉండాల్సిందేమో అనిపించింది. కొంతమంది అంతేనండి అబ్బాయిలు, ఆడోళ్ళ ఏమంటారు ఇక ఎందుకులేండి, వద్దు అస్సలు వద్దు. కొంతమంది ఉంటారులేండి, ఒకరి కోసం ఇంకొకరిని వదిలేస్తారు అన్నట్టు. ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఇద్దరికి సరిసమానం న్యాయం చేయకపోయినా పర్వాలేదు, అది గర్ల్ అయినా బాయ్ అయినా అన్యాయం మాత్రం చేయొద్దు, అది గుర్తుంచుకోండి. ఒకరి మాటని ఇంకొకరికి అన్యాయం అయితే చేయొద్దు. మన మనసుకి ఏది అనిపిస్తే అదే చేయాలి, అది ఫేర్నెస్ అంటారు. అన్ఫేర్నెస్ అనేది అస్సలు ఎప్పుడు చేయొద్దు, నా ఒపీనియన్. మీరేమంటారు కామెంట్ చేయండి. అండ్ రీతు వెళ్ళి డెమోన్కి చెప్తుంది అనమాట కళ్యాణ్ తీసేయమని చెప్పేసి. సో డెమోన్కి చెప్పడం వలన కళ్యాణ్ డెమోను ఇంకా రీతుని తీసేస్తాడు. అది అందుకే కోపం వచ్చింది నాకు. అమ్మాయి చెప్తే నువ్వు ఎట్లా తీసినావురా బాబు అనిపించింది నాకు నిజంగా. సో ఇంకా కానీలే అనిపించి నెక్స్ట్ ఏమైతుంది, మస్తు బాధపడతాడు, ఏడుస్తాడు. దాని తర్వాత మళ్ళీ శ్రీజ వస్తుంది. శ్రీజ డ్యాన్స్ మంచిగా చేసింది అనుకోండి, మనోడు డమాల్ కూడా బాగానే చేసిండు డ్యాన్స్. శ్రీజ డ్యాన్స్ చేసింది. శ్రీజ డ్యాన్స్ చేసిన తర్వాత నేను అందరికీ తెలిసిన పవన్కే నా ఫస్ట్ ప్రియారిటీ పవన్కే ఇస్తానని చెప్పేసి. సో అదే కళ్యాణ్, పవన్ కాదు, మన సోల్జర్, మనం సోల్జర్ అనుకుంటే బాగుంటుంది, పవన్ ఇవంతా కన్ఫ్యూజ్ అయిపోతుంది. సోల్జర్కే ఇస్తా. సో సోల్జర్ వెళ్ళిపోయాడు కాబట్టి ఇంకా నేను రీతుని తీసేద్దాం అనుకున్నాను. అంటే ఎవరినైతే డమాల్ ఎవరి కోసం అయితే సపోర్ట్ చేసిండో నేను ఇంకా వాళ్ళనే తీసేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా గేమ్ పరంగా వచ్చేసరికి నాకు ఇమాన్యుల్ ఆల్రెడీ 2 కెప్టెన్ అయ్యాడు కాబట్టి ఇంకా ఇమాన్యుల్ని తీసేసి నేను వీళ్ళకి సపోర్ట్ చేసింది అన్నట్టుగా చెప్తుంది అనమాట. సో అయిపోయిన తర్వాత లాస్ట్లో భరణి వస్తాడమ్మా, భరణి వస్తాడు లాస్ట్లో. భరణి వచ్చి బాగా అనిపించింది నాకు నిజంగా. భరణి అన్న వచ్చి సూపర్ మంచిగా అనిపించింది. రీతు మంచిగా గేమ్ మంచిగా ఆడింది, కానీ ఈ కన్నింగ్ వేషాలు వేయకపోయి ఉంటే నాకు నచ్చేదబ్బా. ఈ కన్నింగ్ వేషాలు వేసింది కాబట్టి అస్సలు నచ్చలేదన్నమాట. గేమ్ మాత్రానికి ఇచ్చి పడేసింది అనుకోండి. ఇంక ఇద్దరు the best ఇచ్చిర్రు. కన్నింగ్ వేషాలు లేకపోయి ఉంటే ఇంకా మెచ్చుకున్నదాన్ని నేను రీతుని, నాకు నచ్చలేదు కన్నింగ్ వేషము. సో ఇంకా ఇద్దరు ఆడిరు, పాట అయిపోయింది. అయిపోయిన తర్వాత భరణి అన్న రాముని రీతుని ఎలిమినేషన్ చేసేసిండు, రాముని విన్నింగ్ చేసేసిండు. అండ్ రాము అండ్ నేను లైవ్లో చూసిన రాము అండ్ రీతు ఇద్దరు ఆడుతున్నప్పుడు రాము సూపర్ సూపర్ మంచిగా ఆడుతున్నావు అని చెప్పేసి ఫ్లోరా రామునికి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అయితే తనుజ చూస్తుంది చూడు, ఇట్లా చూస్తుంది. నాకు అస్సలు నచ్చలేదు అసలు. ఎంత కన్నింగ్ వేషాలు ఉన్నాయంటే బిడ్డ బయట పడలేదు ఇన్ని రోజులు, ఇప్పుడు బయట పడుతుంది మెల్లమెల్లగా రోజులు గడుస్తున్న కొద్దీ. ఇన్ని రోజులు అస్సలు బయట పడలేదు.
నాన్న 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 అనుకుంటూ తిరిగింది. కానీ గేమ్ కాడికి వస్తే ఎవ్వడి గేమ్ వాడికే ఉంటుంది, అది గుర్తుంచుకోవాలి ఎప్పుడైనా సరే. అండ్ ఇంకా చెప్పేసింది. ఇంకా నాన్నలు అయిపోయేసరికల్లా బాగా హట్ అయిపోయినట్టుంది బిడ్డ. బిడ్డ హట్ అయిపోయి ఇంకా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రాము రాథోడ్ విన్నింగ్ అని చెప్పేసిండు. బిగ్ బాస్ కూడా కెప్టెన్ రాము రాథోడ్ నీ ఫోటో తీసుకొచ్చి ఆడ పెట్టు అని చెప్పిండు. అదే బోర్డు పైన అతికించని చెప్పిండు. దాని తర్వాత డిస్కషన్ జరుగుతుంది. ఏంది పవన్ మన సోల్జర్కి అన్యాయం జరిగింది కదా, డమాల్ వెళ్ళి అర్థం చేసుకోరా అర్థం చేసుకోరా అంటే నీకు ఏమన్నా అర్థమవుతుందా డమాల్ పవన్? అర్థం అసలు అన్యాయంగా కళ్యాణ్ తీసేసి మళ్ళీ అర్థం చేసుకో అర్థం చేసుకో అంటే ఎందుకు అర్థం చేసుకోవాలి చెప్పు, ఎందుకు రీతు తీసేయమంటే తీసేసినావు చెప్పు అన్నట్టుగా అనిపించింది నాకు. అండ్ ఇంకొకటి, గేమ్ దగ్గరికి వస్తుంది కల్లా నువ్వు ఇలా ఎందుకు ఏడుస్తున్నావు, ఏడవకూడదు కదా, ఇంత చిన్న విషయానికి ఏడుస్తారా, ఎవరి గేమ్ వాళ్ళదే కదా, ఇప్పుడు నలుగురం ఉన్నాం, నలుగురం ఉన్నప్పుడు ఎవరినో ఒకరు తీయాలి కదా అని చెప్పేసి అంటది. ఎవరినో ఒకరిని తీయాలి కరెక్టే, నన్ను ఎందుకు తీయాలి, అక్కడ ఇమాన్యుయల్ ఉన్నాడు, రాము ఉన్నాడు, ఇద్దరిలో ఎవరినో ఒకరిని తీయొచ్చు కదా ఆయన ఇంటెన్షన్ అనమాట. సో ఆయన ఇంటెన్షన్ అలా ఉన్నప్పుడు వీళ్ళిద్దరిలో తీయకపోవడానికి రీజన్ ఏంటి అంటే నెక్స్ట్ టైం శ్రీజ వస్తే రీతుని తీసేస్తుంది, రీతుని తీసేస్తుంది కాబట్టి అప్పుడు నీకు సపోర్ట్ చేయాల్సి వస్తుంది. అదేదో నిన్నే తీసేస్తే నెక్స్ట్ టైం రీతు ఎవరు వచ్చినా కానీ రీతుని సేవ్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో నేను నిన్ను తీసేసిన అంటే కొంచెమైనా మైండ్ ఉందా? ఎవరు వచ్చినా కానీ నచ్చకపోతే రీతుని తీసేయచ్చు. అసలు చెప్పాలంటే రీతుని తీసేస్తుండే, పవన్ కళ్యాణ్ ఆపినట్టున్నాడు మంచిగా వద్దులే అని చెప్పేసి. ఇక్కడ నలుగురు ఉన్నప్పుడు నిజంగా సెకండ్ ప్రయారిటీ పవన్ కళ్యాణ్ సోల్జర్కి ఇచ్చినప్పుడు నువ్వెందుకు ఇమాన్యుయల్ అయినా కానీ రాము రాథోడ్ని అయినా కానీ తీయలేదు నా క్వశ్చన్. అండ్ సోల్జర్ క్వశ్చన్ కూడా అదే అనమాట. కానీ పవన్ కళ్యాణ్నే తీసేసిండు. అందుకు ఇక బాగా హట్ అయిండు, బాగా ఏడ్చిండు, బాధపడ్డాడు. దాని తర్వాత ఈమె వస్తుంది, నువ్వు డమాల్, ఈమె ఎవరు రీతు వస్తుంది అనమాట. కళ్యాణ్ అని వచ్చి చెప్తుంది, నువ్వు రీతు తీసే నన్ను తీయమని చెప్పినావా, డమాల్కి నన్ను తీయమని చెప్పినావా అంటే అవును చెప్పిన. చైతి చైతి అంటాడు. అబ్బా ఏం చెప్పిండ్రా బాబు అనిపించింది నిజంగా నాకు. ఇదే మెయింటైన్ చేయను, ఇట్లా మెయింటైన్ చేస్తేనే ముందుకెళ్తావు. వీళ్ళతోటి ఫ్రెండ్షిప్ వద్దు మనకి, అర్థమవుతుందా? నువ్వు ఇట్లనే వెళ్ళు ముందుకి, సూపర్ గేమ్ ఆడుతావు. నీ అమ్మ దెబ్బకి వెళ్ళిపోయింది బిడ్డ అక్కడ నుంచి. ఓ ఏడుస్తుంది, ఓ ఏడుస్తుంది, మస్తు ఏడుస్తుంది. నాకేం పాపం అనిపించలేదు, ఎందుకంటే అట్లా చెప్పకుండా ఉండాల్సింది. నువ్వు గేమ్ పరంగా the best, ఇలా చెప్పకపోయింటే నాకు అస్సలు నచ్చేదానివి. కానీ ఇప్పుడు అస్సలు నచ్చట్లేదు. చెప్పకపోయినా నచ్చేదానివి, చెప్పినావు కాబట్టి I don't like. And దాని తర్వాత చైతి అంటే నన్ను మోసం చేసిరు కదా, ఫ్రెండ్షిప్ అని ఒక ట్యాగ్ వేసుకొని నన్ను మోసం చేసిరు, మోసపోయిన నేనంటే అవును మోసం చేసిరు వాళ్ళు నిజమే, నేను ఏం మోసం చేసినా అని చెప్పేసి మళ్ళీ అరుస్తూ ఉంటుంది. దాంట్లో పోయి కెప్టెన్ అదేంది ఓనర్ రూమ్లో పోయి అరుస్తూ ఉంటుంది, నేను ఏం మోసం చేసినా, ఏం మోసం చేసినా అని చెప్పేసి. ఎందుకు నువ్వు తీసేయమని చెప్పడమే అది పెద్ద మోసం. ఇంకా ఫ్రెండ్స్ గ్రిన్స్ అని చెప్పేసి ట్యాగ్ ఒకటి, తోటకూర కట్ట ఒకటి, నాకు అస్సలు నచ్చలేదు.
ఇంకా ఈ డిస్కషన్లో మీకు ఏది కరెక్ట్ అనిపిస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దాని తర్వాత ఇంకా డమాల్ పవన్ వచ్చేసి ఇంకా రీతుని నువ్వు వెనకాల వెనకాల వెళ్ళి ఏం బ్రతిమలాడాల్సిన అవసరం లేదు, చీదరించుకుంటాడు, నాకు అస్సలు నచ్చదు, నువ్వు పోతే ఓ మళ్ళా అని చెప్పేసి అంటాడు. ఎన్ని కన్నింగ్ వేషాలు ఉన్నాయి వీళ్ళలో అసలు నిజంగా వామ్మో అనిపించింది నాకు వీళ్ళని చూస్తూ ఉంటే. ఇదంతా తర్వాత అయిపోయిన తర్వాత ఒక నిమిషం మళ్ళీ రియాక్ట్ అవుతుంది రీతు. అంటే తను డెమోల్ పవన్ కళ్యాణ్ తోటి అండ్ శ్రీజ తోటి మాట్లాడుతూ ఉంటే నువ్వు ఎలా తీస్తావు ఫస్ట్ ప్రియారిటీ ఓకే నీకు తన అయినప్పుడు, సెకండ్ ప్రియారిటీ ఏమైనప్పుడు నువ్వు ఎలా తీస్తావు, వేరే ఎవరైనా ఉన్నారు కదా అట్లా ఎట్లా తీస్తావు అని చెప్పేసి వీళ్ళు డిస్కషన్ చేస్తున్నప్పుడు నువ్వు రీతుని తీసేస్తా అన్నావు కదా అందుకే పవన్ తీసేసిన అంటాడు. మెంటల్ మెంటల్ ఉన్నట్టున్నాడు ఈయన. ఇంకా దాని తర్వాత వెళ్ళిపోతాడు రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత, అదే బెడ్రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఏంటి పవన్ ఏంటి పవన్ అని చెప్పేసి రీతు అంటది. ఏ సైలెంట్గా వచ్చేస్తాడు ఏం మాట్లాడకుండా. దాని తర్వాత మోసం చేసినా మోసం చేసినా అంటున్నావు, నేను ఏం మోసం చేసినా గట్టి గట్టిగా అరుస్తుంది. తర్వాత పవన్ పోతాడు చూడు, ఏంటి కూసో ఎందుకు అరుస్తున్నావు కూసో అంటాడు చూడు. అరే ఇట్లనే ఉంటాం మనం, కామనర్స్ కదా, ఇట్లనే ఉంటాం మనం, ఇట్లనే మాట్లాడతాం మనం అనిపించింది నాకు నిజంగా. కూసో ఎందుకు అరుస్తున్నావు, వెనకాల వచ్చి నువ్వు ఎందుకు తీసేయమని చెప్పినావు అని చెప్పేసి గట్టి గట్టిగా అరిస్తే మంచిగా ఇచ్చి పడేసిన అనిపించింది నాకు నిజంగా. సూపర్. అండ్ గేమ్ పరంగా కూడా the best ఇచ్చిండు, మంచిగా ఆడుతున్నాడు, ఇలాగే ఆడితే ఇంకా బాగుంటుంది. నాకైతే నిజంగా ఎంత మంచిగా అనిపించింది. తను పాపం ఏడ్చి బాగా చేసింది. ఇంకా సరే కానీ అనిపించింది. దాని తర్వాత ఈరోజు ఏం జరిగిందంటే హౌస్లోకి సెలబ్రిటీలు వచ్చారు, ఏదో వెబ్ సిరీస్ అంట, ఆ పేరు నాకు సరిగా అర్థం కాలేదు, లవ్ ట్రాక్ అని అంట. ఫ్రైడే ఫ్రైడే 4 ఎపిసోడ్లు అయితే వస్తాయంట. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు లవ్ స్టోరీ గురించి చెప్పారనమాట. అండ్ నాకు భరణి గారిది ఒకటి అర్థమైంది ఏంటంటే, ఆయన గుడ్డిగా వాళ్ళ అమ్మని నమ్ముతాడంట, అమ్మ ఏది చెప్తే అది వింటాడంట ఓకే, కానీ ఆయన నమ్మి వచ్చిన ఒక భార్యకు మాత్రం అసలు అంత బాగా చూసుకోలేడంట, కోపం అంట, యాంగ్రీ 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 చాలా అంట. సో కొన్ని రోజుల నుంచి అసలు ఆయన ఏం అర్థం చేసుకోలేడంట. ఈ మధ్య కాలంలో కొంచెం అర్థం చేసుకొని మంచిగా ఉంటున్నాడంట, శాంతంగా మారిండంట. మార్పు అనేది నిజంగా చాలా గ్రేట్ అసలు. అలాగే ఉండిపోకుండా మారిండు చూడు, నిజంగా నాకు నచ్చిందనమాట. అందరు లవ్ స్టోరీలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తా ఉంటే మంచిగా అనిపిస్తుంది. రీతు ఏం లవ్ స్టోరీ చెప్తుందని బాగా ఎదురు చూసిన నేను. ఏదో అంత క్రియేటివిటీ చెప్పింది తప్పితే రియాలిటీ ఎవ్వరేం చెప్పలేదు అనమాట. తనుజ రియాలిటీ చెప్పలేదు, ఈ డమాల్ పవన్ కూడా ఏం రియాలిటీ చెప్పలేడు, అంత సోది లవ్ స్టోరీలు చెప్పినమాట. అండ్ రియాలిటీ మాత్రం ఇమాన్యుయల్ లవ్ స్టోరీ చాలా బాగుంది. అండ్ బాగా ఏడిచిండు, వాళ్ళ వైఫ్ ఎంబీబీఎస్ అంట. సో ఆమె ఈయన కోసం ఎంతో చేసిందంట, నాకు నచ్చింది. అండ్ ఇమాన్యుయల్ లవ్ స్టోరీ నచ్చింది నాకు. అండ్ పవన్ భరణి అన్నది బాగా నచ్చింది. అండ్ రాము రాథోడ్ది కూడా రియల్ స్టోరీ అనిపించింది. క్రేజీ క్రేజీగా మన పిల్ల ఉంది కదా, శ్రీజది క్రేజీ అనిపించింది. అండ్ సోల్జర్ లవ్ స్టోరీ కూడా రియలే అనిపించింది. అంత సినిమా స్టోరీ బాగా యాడ్ చేసారు మిగతా వాళ్ళు అనిపించింది నాకు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. అండ్ లాస్ట్లో బిగ్ బాస్ ఒక టాస్క్ ఇస్తాడు, అదే వాషింగ్ మిషన్ గురించి హైపర్ ఏదో ఉంటుంది పేరు. సో దాంట్లో బాల్స్ అన్నీ వేయాలన్నమాట. వేసిన తర్వాత ఎవరు విన్నింగ్ అయితే వాళ్ళకి అవి వస్తాయి అన్నమాట. సో అదొక గేమ్ అయితే నడిచింది. ఇంకా దాని తర్వాత నైట్ పడుకుంటప్పుడు ఇమాన్యుయల్ తనుజ ఇద్దరు గుసు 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 మాట్లాడుతూ ఉంటారు. అండ్ దివ్య వచ్చినప్పటి నుంచి బర్నీ అన్న మారిపోయిండేమో అన్నట్టుగా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మరి అది ఎంతవరకు కరెక్ట్ ఏమో అర్థం కాలేదు నాకు. సో ఇది ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించింది, ఈ రివ్యూ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఒక కామెంట్ వచ్చింది బ్యాక్గ్రౌండ్ మార్చమని చెప్పేసి. ఇది బెడ్ అనమాట. సో ఈ బెడ్ మీద కూర్చొని ఇక్కడ టేబుల్ వేసుకొని ఇక్కడ ఒక బగోని వెనకాల ఒక పప్పుల డబ్బా పెట్టుకొని ఈ ఫోన్ అయితే ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇది సో తొందరలోనే ఇది కూడా చేంజ్ చేస్తాను, ఇంకా టైం పట్టిద్ది. సో నా ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, నా రివ్యూ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈరోజు నిద్ర ఏం రావట్లేదు అందుకే, ఎందుకంటే బిగ్ బాస్ బాగా ఇంట్రెస్ట్ ఉందన్నమాట. సోది సోది ఏం లేదు అందుకని చెప్పేసి. సరే ఫ్రెండ్స్, ఇంకా నేను లాస్ట్ టైం సోది పెట్టదలుచుకోలేదు. Bye bye, good night, sweet dreams. Please support చేయండి ఫ్రెండ్స్. బాయ్.